హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న గోబీ వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆలూని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా బఠానీని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకొని ఆ బఠానీని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి అందులో నీళ్ళు ఎక్కువగా ఉంటే వంపేయండి. ఈ మొత్తం వెజిటేబుల్స్ని, ఉడికిన వెజిటేబుల్స్ని స్మాషర్తో మంచిగా మెత్తగా అయ్యేలాగా స్మాష్ చేసుకోండి. అస్సలు పలుకులుగా ఉండకూడదు, చాలా మెత్తగా స్మాష్ చేసుకోండి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బటర్ వేసుకోవాలి ఒక స్పూను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు బటర్ ఫ్లేవర్ మొత్తం ఇష్టం ఉంటే మొత్తం బటర్ తోటే చేసుకోండి. నేను బటర్ ఎక్కువగా నాకు నచ్చదు కాబట్టి నేను బటర్ ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. అలాగే అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చాలా చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. రెండింటిని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేయండి. తర్వాత టమాటాని కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కూడా మెత్తగా అంటే మెత్తగా అయిపోవాలన్నమాట. మీకు అది మెత్తగా అవ్వలేదు అనిపిస్తే ఇలా స్మాషర్తో దీన్ని కూడా బాగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఒక సిక్స్ మినిట్స్లో ఉడికిపోతుంది మ్యాక్సిమము. తర్వాత స్మాషర్తో స్మాష్ చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా పసుపు, కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా కూరగాయలది, ఆ కూరగాయలది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా రెండు మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీరు తినే స్పైసీ బట్టి వేసుకోండి, ఇంత అనే ఏం లేదు. తర్వాత అప్పుడు కొంచెం ఫస్ట్ సాల్ట్ వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ ఇక్కడే వేసేయాలి. తర్వాత pavbhaji మసాలా ఒక స్పూన్ వేసుకోండి. అలాగే కసూరి మేతి కూడా ఒక కొంచెం ఇట్లా చేతులతో నలిపి కొంచెం కసూరి మేతి వేసుకోండి. వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. ఇందులో బటర్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి.
నేను అందుకే ఫస్ట్ బటర్ వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం బటర్ వేసి బాగా కలిపేసాను. తర్వాత ఇప్పుడు కొంచెం లూజ్గా అయ్యేలాగా కొన్ని వాటర్ వేసుకోండి. ఈ గ్రేవీ ఈ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి, మీకు చూపిస్తాను. తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మనకి దాబా స్టైల్లో రావాలి కాబట్టి నేను ఫుడ్ కలర్ వాడాను. ఇది ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం దాబా స్టైల్లో రావాలి కాబట్టి అని కొంచెం ఫుడ్ కలర్ అయితే వాడాను అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ అలా ఉండాలన్నమాట. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోండి. తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఒక ఏమంటారు ఒక దోశ పెనం కానీ లేదంటే చపాతీ పెనం కానీ పెట్టేసుకొని అందులో కొంచెం బటర్ వేసి అది కరిగిన తర్వాత మనం ఇప్పుడు చేసుకున్న కర్రీ ఉంది కదా, అది కొద్దిగా వేసేసి తర్వాత ఇవి pavbhaji అంటారు కదా, పావు బన్స్ బన్స్ అంటారు కదా, పావు బన్స్, ఆ బన్స్ తీసుకొని ఇలా సగానికి కట్ చేసి ఇందులో పెట్టేసి నేను చూపించిన విధంగా పెట్టేసి మంచిగా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి. కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని మంచిగా తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇలా బన్స్ తీసి ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం చేసుకున్న కర్రీని కూడా వేసుకొని ఇంకా ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి నేను వేసాను కదా, ఆనియన్ లెమన్ వేసేసి ఈ బన్నుని తీసుకొని మనం ఆ కర్రీలో తీ ముంచుకొని తినాలన్నమాట. ఇది pavbhaji అందరికీ తెలిసినదే రెసిపీ, కాకపోతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి వీడియో తీయాలనిపించి తీసాను అనమాట. సూపర్గా ఉందండి, యమ్మీ యమ్మీగా వచ్చేసింది pavbhaji. దాబా స్టైల్లో ఉందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.